కృపయు సమాధానమును మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము అపోస్తలుడైన పౌలు తిమోతికు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదమూడు వరకు. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను. క్రెస్కే గలతీయకును తీతు దల్మతీయకును వెళ్ళిరి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. తుకికును ఎఫెసునకు పంపితిని. నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని, పుస్తకములను, ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకుని రమ్ము. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని ప్రియమైన వార్లరా, అపోస్తులైన పౌలు తిమోతికు రాసినటువంటి ఈ పత్రికలో తన పరిచర్య యొక్క ధర్మాన్ని, తన పరిచర్య యొక్క సహకారాన్ని ఎవరు నుంచి ఏ విషయాలు కోరుతున్నాడో ఇక్కడ వ్రాయడాన్ని మనం చూస్తాం. దేవుని పిలుపు ఉన్నతమైనది, దేవుని పిలుపు ఘనమైనది. దేవుని పిలుపును అందుకొని పరిచర్య చేసేటువంటి వారికి వారు ఎవరు ఉన్నను లేకపోయినను, ఏ పరిస్థితి ఎలాగున్నను దేవుని పరిచర్య చేయడం అనే భారము వారి మీద ఉంచబడుతూ ఉంది. కాబట్టి నేను మంచి పోరాటం పోరాడాను, ప్రభువు కొరకే సమస్తమును నష్టముగా ఎంచుకొని ప్రభువు కొరకే ఘనమైన పరిచర్య చేసిన వ్యక్తిగా పౌలు గారి జీవితాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు పిలిచిన పన్నెండు మంది శిష్యులలో ఒకడు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అయితే అతని స్థానంలోనికి తీయబడినటువంటి మత్తతీయ కానీ, ఆ తరువాత మిగిలినటువంటి పదకొండు మంది అపోస్తులు కానీ, వారందరి యొక్క పరిచర్య ఒక ఎత్తు అయితే, తిమోతి గారు చేసిన పౌలు గారు చేసినటువంటి పరిచర్య ఒకటే మరొక ఎత్తుగా మనం చూస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే, నూతన నిబంధన గ్రంథంలో అపోస్తులైన పౌలు రాసినటువంటి దాదాపు పదమూడు పుస్తకాలు మరి ఎంతో అమూల్యమైనటువంటి శ్రేష్టమైన వేదాంత సంగతులను, సంఘానికి అవసరమైన సంగతులను మనము గమనిస్తాం. కాబట్టి ఈ రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, పరిచర్య కొరకై ప్రయోజనకరమైన వారిగా ఉండము. అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. ఒక దైవ సేవకుని యొక్క పరిచర్యకు అంగీ అనగా దైనందిన అవసరాలు అవసరమే. అలాగే పుస్తకములు అనగా వేదాంత సంబంధమైనటువంటి జ్ఞానమును సంపాదించుకోవడం కొరకై, చదవడం కొరకైనటువంటి విషయాలు అవసరమే. అలాగే పరిచర్య కొరకై ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి విషయాలను ఇతరులకు తెలియజేయడం కొరకై ఇదిగో చర్మపు కాగితములను తీసుకుని రమ్ము అనేటువంటి మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. అంటే రాబోయేటువంటి సంఘాలకు ఆయన పరిచర్య విధానాన్ని రాయడం కొరకై, హెచ్చరికలు రాయడం కొరకై కొంత మెటీరియల్ అవసరమని పౌలు గారు రాస్తున్నాడు. ఈ మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఉన్నా లేకపోయినా, దేమా లాంటి వాడు వెళ్ళిపోయినా, లూకా లాంటి వారు చెప్పిన మాట విన్నా, ఇలాంటి వారు అందరూ కూడా పరిచర్యకు అవసరమే. వినేవారు, తెచ్చేవారు, చూసేవారు, ఇచ్చేవారు, పరిచర్యకు సహకరించేవారు ప్రయోజనకరమైన వారిగా ఉంటారు. ఇలాంటి పరిచర్యము పరిచారము మనం చేసేవారిగా ఉండడానికి ప్రభు సహాయం చేసి నడిపించునుగాక. ఇది ధర్మము, ఇది న్యాయము, ఇది ప్రభు మనకిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదము. అతడు నాకు ప్రయోజనకరమైన వాడు పరిచర్య కొరకై. కాబట్టి ఈ రోజున మినిస్ట్రీలో అనగా దైవ సేవకుల యొక్క పరిచర్యలో నీ వంతు పరిచర్య ఎంత చేస్తున్నావు? అదృ అదృశ్యమైన పరిచర్య చాలా ఉంటుంది. దాన్ని అందుకుని చేసేవారే ఈ రోజున సంఘాలకు దైవజనులకు అవసరము. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా, ప్రభువా నీ పరిచర్యలో ప్రయోజనకరమైన వానిగా నన్ను నా కుటుంబాన్ని ఉంచు. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, జీవాధిపతి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి ప్రతి అవసరాన్ని ప్రభా మీ కృపలో తీర్చండి. మా ప్రభా పరిచర్య కొరకై మా ప్రభా ముందుకు వచ్చి మీ కాడిని ఎత్తుకుని నడిచే వారికి ఉండడానికి కృప చూపించండి. వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండును గాక. ఆమేన్. ఇట్లు మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.